ఒకసారి సార్ ధన్యవాదాలు సార్. మీరు వల్ల మాకు చాలా చాలా ఆనందంగా, పిల్లలు కూడా చాలా ఆనందంగా ఉంటారు. First prize, second prize, third prize అంటే మేము ఫస్ట్ ప్రైజ్, థర్డ్ ప్రైజ్ తెచ్చాము అంటే తల్లిదండ్రులకి చూపించడం వల్ల చాలా ఆనందపడతారు సార్. మాకు ఈ అవకాశాన్ని మీరు ఇచ్చినందుకు మేము చాలా ధన్యులు సార్. Thank you sir. అదేవిధంగా M Rakesh, shot put under seventeen girls, S Bhavyasri from Oxford, B Ramya school, junior boys shot put, first place goes to G Santosh from Oxford,
కింద కాదు మేడం తీసేది.
second place goes to K Heman, second place goes to K Heman, third place goes to Vishnuvardhan.
అరే కొంచెం బ్యాక్ సైడ్ వెళ్ళండి మీరు. ఏ చూడరా హేమంత్,
For under fourteen girls, S K S K Mamina, shot put girls under fourteen,
ఇటు తిరిగమ్మా. మాయ ఆడుండు.
third place goes to sir. Thank you very much sir.
Chaitra అటు తిరిగమ్మా.
Thank you sir.
సేకండి sir, సేకండి.
తిరుగురా సంతోష్.
From Oxford. Bhavani from S F S.
ఎట్లే తమ్ముడు, అరే తిరుగురా హేమంత్.
శివశంకరి శివశంకరి శివానందలహరి శివశంకరి శివానందలహరి
ఆగాగు సెకండ్.
Pravalika
Sivasankari శివానందలహరి Sivasankari
P H Lasya.
ఏమ్మా?
Hello. పేరు చెప్పారా? పేరు చెప్పారా?
అమ్మాయి అమ్మాయి
చంద్రకళాధరి ఈశ్వరి
Second place goes to P Srija from S F S school.
ఆ
Third place goes to V Indumati, Veerannapalem.
తిరుగురా ఫాదర్ సార్.
చంద్రకళాధరి ఈశ్వరి కరుణామృతమును కురియజేయుమా మనసు కరుగదా మహిమ చూపవాదీన పాలనము చేయవే శివశంకరి శివానందలహరి శివశంకరి శివశంకరి శివానందలహరి శివానందలహరి శివశంకరి శివశంకరి శివానందలహరి శివశంకరి శివశంకరి శివానందలహరి శివశంకరి చంద్రకళాధరి ఈశ్వరి రి దని దని స మ ప దని స దని స దని స దని స చంద్రకళాధరి ఈశ్వరి రి దని ప మగారి సదా నే రే నే స రి మ ప ద మ ప ని రి ని స ద ప చంద్రకళాధరి ఈశ్వరి దని స మ ప దని స సరి మ గరి మ ప ని దని స మ ప ని రి సరి ని స ద ని ప మ ప ని స రి స ని సరి గ ని స రి ని స ని స ని ప ని ప మ ప మ గ మ రి స ని స సరి మ ప ని ద ని స సరి మ ప ని ద ని స సరి మ ప ని ద ని స చంద్రకళాధరి ఈశ్వరి చంద్రకళాధరి ఈశ్వరి ఆ.